తెలుగుదేశం పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులందరికీ, ప్రెస్ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ రెవెన్యూ సదస్సులు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకి భూ సమస్యలు విపరీతంగా ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. చూడండి, మనకి విపరీతంగా ఎస్పెషల్లీ మన పాణ్యం నియోజకవర్గంలో, మన ఓర్వకల్లు మండలంలో విపరీతంగా భూ సమస్యలు ఉన్నాయి. గతంలో మనము రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామంలో చాలా మంది పేదలు ఉన్నారు. ఎవరైతే వాళ్ళు సాగు చేసుకుంటారన్న ఉద్దేశంతోనే మీరు సాగు చేసుకున్న పొలాన్ని మీ పేరిటనే ప్రతి ఒక్కరికి రెండు ఎకరాల రాగా పట్టా చేసి ఇవ్వడం జరిగింది. గతంలో వచ్చిన పాలకులంతా ఇష్టానుసారంగా కబ్జాలు చేశారు. ఎవరికి దొరికినంత వాళ్ళు కబ్జాలు చేసుకొని మనం ఎంతో అని అది సాగుకు ఉపయోగంగా లేని పొలాన్ని కూడా మీరు ఎంతో గుంతలుంటే దాంట్లో మట్టి తోలుకొని, రాళ్ళు ఎరేసుకొని, పిచ్చి మొక్కలు తీసేసుకొని ఎన్నో ఏళ్ళు పట్టింది అవి సాగులోకి తెచ్చుకోవడానికి. సాగులోకి తెచ్చుకున్న తర్వాత కూడా వాటికి మళ్ళీ మీరు మామిడి మొక్కలు నాటుకొని చాలా మంది ఈ రోజు కూడా ఎంతో పంట చేతికొచ్చే టైం కూడా వచ్చింది. అటువంటి వాటిని ఈ గ్రామంలో వైసీపీ నాయకులు కబ్జాలు చేసి వాళ్ళ పేరిట ఆన్లైన్లో ఎక్కించుకోవడము వాళ్ళ అనుభవంలో ఉన్నట్లు. అంతేకాకుండా ఇక్కడ మనకి సోలార్ అయితేనేమి, ఏవైనా నేషనల్ హైవే రోడ్లు వస్తుంటే అన్నీ వాళ్ళే నష్టపరిహారాలు వచ్చినటువంటి వాళ్ళే తినడం జరిగింది. అలా జరిగిపోయింది గతంలో. అందుకనే ఈరోజు ఈ గ్రామంలో రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. కాల్వ గ్రామానికి ఖచ్చితంగా రెవెన్యూ సదస్సులను పరిష్కారం చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ గ్రామానికి రావడం జరిగింది. నేనే నేను ఈ గ్రామానికి వస్తానని చెప్పి ఈరోజు రావడం జరిగింది. చూడమ్మా, తప్పకుండా మీకు న్యాయం చేయడానికే మేము ఉన్నాము. మీరు ఏదైతే ఈరోజు మొన్ననే కొంతమందిని మనోళ్ళనే తీసుకెళ్లి జాయింట్ కలెక్టర్ గారిని కూడా కల్పించడం జరిగింది. చాలా అవకతవకలు జరిగినాయి. చాలా భూమి వాళ్ళ దగ్గర ఏ క్షణాన్ని యూత్ పిల్లలు రెడీగా ఉన్నారు. అంత అవకతవకలు జరిగినాయి. కాబట్టి మీ పొలాన్ని తప్పకుండా ఈ రెవెన్యూ సదస్సులు పూర్తయిన తర్వాత మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఒక టీం ఏర్పాటు చేసి గ్రామ ప్రతి ఇల్లు ఎవరైతే మీరు సాగులో ఉన్నారో, మీకు ఎవరికైతే పట్టా ఉందో మీ పొలాలు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా.
అంతేకాకుండా గ- ఎలక్షన్స్ ముందు ఇంకా మళ్ళీ అధికారంలోకి రావాలని వైసీపీ మాజీ ఎమ్మెల్యే మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు ప్రతి గ్రామంలో రోజు వెయ్యి పట్టాలు, ప్రతి గ్రామానికి వెళ్ళడము వెయ్యి నుంచి పదహైదు వందల వరకు మీకు ఇళ్ల పట్టాలు ఇస్తా ఉన్నాం, ఇళ్ల పట్టాలు ఇస్తున్నాం, రోజు ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. కానీ అవన్నీ ఫేక్ పట్టాలు. దాంట్లో కనీసం ఎంఆర్ఓ గారి సైన్ ఉండదు, ఎంఆర్ఓ గారిని సీ ఆఫీస్ సీల్ ఉండదు, స్థలం ఎక్కడుందో తెలియదు. మీకైతే పట్టాలు ఇస్తున్నాం అంటే మళ్ళీ అధికారంలోకి రావాలా, మళ్ళీ మన పాణ్యం నియోజకవర్గాన్ని సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ పని చేసినారు. ఒక్క కాల్వ గ్రామంలోనే కాదు, కాల్వ, హుసనాపురం, నల్లూరు ప్రతి ఒక్కటి ఓర్వకల్ అన్ని గ్రామాల్లో ఉంది. ఆల్రెడీ నేను ఇప్పటికే ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అవన్నీ ఫేక్ పట్టాలు, వాటన్నిటిని రద్దు చేసి మీకు స్థలాలు కానీ అలాగే ఇల్లు కానీ తప్పకుండా శాంక్షన్ చేసి మీకు అందరికీ ఇల్లు ఇళ్ల పట్టాలు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏవైనా శాంక్షన్స్ ఉండి వాళ్ళు పాదుల వరకు మొదలు పెట్టినా కానీ వాటిని నిలబెట్టమని కూడా నేను ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అవన్నీ ఫేక్ పట్టాలు, వాళ్ళు అవి చూపించి కూడా మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలని చూస్తారు. ఏది ఏమైనప్పటికీ శ్మశాన వాటికను కూడా కబ్జాలు చేసే పరిస్థితికి వచ్చినారు. మీకు ఈ గ్రామానికి చాలా సమస్యలు ఉంది. ఇవి మాత్రం మీరు సాగులో ఉన్న పొలాలను మీ పేరిటనే పాస్బుక్లు ఇచ్చి అడంగలు ఇచ్చి మీకు మీ సమస్యను తీర్చడానికే ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఇక్కడున్న మన పిల్లలు కూడా లోకేష్ బాబు గారిని కూడా కలవడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా సర్వే దీనిపైన సర్వే రిపోర్ట్ తయారు చేయమని ఫీల్డ్కి వెళ్ళమని ఆల్రెడీ ఎంఆర్ఓ వాళ్ళకు కానీ ఇది వచ్చి రావడం జరిగింది. వాళ్ళు కూడా రిపోర్ట్ రాసినారు. మీరు సాగులో ఉన్న వాట మాత్రం వాస్తవము, అది మీరు వేరే సర్వే నంబర్లో ఉన్నారా దీంట్లో ఉన్నారా అనేది అది సెకండరీ. ఏది ఏమైతేనేమి మీరైతే సాగులో ఉన్నారు, మీరు ఏ పొలంలో అయితే సాగులో ఉన్నారో ఆ దానిపైనే పట్టా చేసి ఇచ్చే బాధ్యత తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చాలా ఇదొక్కటే కాదు, మన పొలాలు ఆక్రమించుకున్నారు, అంతేకాకుండా ఈ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. విపరీతంగా ఎండోమెంట్ ల్యాండ్ వదిలిపెట్టాలన్నా, ప్రభుత్వ భూములు వదిలిపెట్టలే, ప్రైవేట్ భూములు వదిలిపెట్టలేదు వాళ్ళు. వక్ఫ్ బోర్డు ల్యాండ్లు అన్ని కబ్జాలకు గురైపోయినాయి ఇప్పుడు. అంతేకాకుండా మనకి ఇక్కడ ఓర్వకల్లు మండలము ఇండస్ట్రియల్ హబ్ అయింది, ఇక్కడ మంచి రేట్లు పలుకుతా ఉన్నాయని చెప్పేసి కూడా ఇష్టానుసారంగా దోచేయడం జరిగింది. తప్పకుండా మీ పొలాన్ని న్యాయం చేసే రీతిగా నే జరుగుతుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు మా నియోజకవర్గంలోనే ఈ కబ్జాలు ఎక్కువ ఉన్నాయి అన్నందుకే ఆయన ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొని రావడం జరిగింది. అది కూడా ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వము పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా. అంతేకాకుండా మీకు ఇప్పుడే డెవలప్మెంట్ కూడా మనం వచ్చే ఆరు నెలలు కూడా కాలేదు, ఇప్పుడే మీ గ్రామంలో సీసీ రోడ్లు కూడా పడతా ఉన్నాయి. ఏదైనా మనం ఇప్పటికే ఆల్రెడీ దీపం పథకం కింద ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. పెన్షన్ కూడా పెంచిన ఘనత కూడా మన కూటమి ప్రభుత్వాందే. కాబట్టి నెక్స్ట్ వచ్చే నెలలో కూడా ఇంకా అర్హత ఉన్న వాళ్లకు తప్పకుండా పెన్షన్స్ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఆ పెన్షన్ లో కూడా చాలా అవకతవకలు జరిగాయి, వాటిని కూడా సర్వే చేయడం మొదలు పెడతా ఉంది మన కా- కూటమి ప్రభుత్వము.